T20 world కప్లో మరో ఆసక్తికర పోరుకు టీమిండియా రెడీ అయింది. ఐర్లాండ్, పాకిస్తాన్ జట్లను చిత్తు చేసిన టీమిండియా ఇప్పుడు ఆతిథ్య USA మీద తలపడనుంది. ఈ మ్యాచ్లో USA జట్టు కూడా బలంగా కనిపిస్తుంది. ఈసారి టైటిల్ను కైవసం చేసుకునే రేసులో 20 జట్లు పాల్గొంటుండగా చిన్న జట్టు కూడా పెద్ద జట్లకు గట్టి పోటీనిస్తున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ లాంటి పెద్ద టీంని USA జట్టు ఓడించింది. అమెరికా సూపర్ ఓవర్లో పాకిస్తాన్ను ఓడించి సూపర్ 8 దశకు చేరే స్టేజ్లోకి నిలిచింది. భారత జట్టు గ్రూప్ దశలో జూన్ 12న USAతో మ్యాచ్ ఆడవలసి ఉంది. ఆతిథ్య జట్టు ప్రదర్శన తీరు చూస్తుంటే మెన్ ఇన్ బ్లూ కూడా ఆ జట్టును తేలికగా తీసుకోకూడదని చెప్పడం తప్పేలా లేదు. అయితే టీమిండియాకు ప్రమాదకరంగా మారగల ఐదుగురు అమెరికా ఆటగాళ్లున్నారు. అలీఖాన్ USA జట్టులోని ప్రముఖ ఫాస్ట్ బౌలర్స్లో ఒకడు. టోర్నీలో ఇప్పటి వరకు అతడు కేవలం 2 వికెట్లు మాత్రమే తీసుకున్నప్పటికీ అతను T20 ఫార్మాట్లో అనుభవజ్ఞుడైన ఆటగాళ్లలో ఒకడు. భారత్తో జరిగిన మ్యాచ్లో తన అనుభవాన్ని ఉపయోగించుకోవడానికి అలీఖాన్ ఎలాంటి పరిస్థితిని వదిలిపెట్టాడు. పాకిస్తాన్పై USA విజయాన్ని నమోదు చేయడంలో నోస్టూస్ కెజింగి ముఖ్యమైన పాత్ర పోషించారు. అతను తన 4 ఓవర్ల స్పెల్లో 30 పరుగులు ఇచ్చి 3 ముఖ్యమైన వికెట్లు పడగొట్టాడు. దీని కారణంగా పాకిస్తాన్ పెద్ద స్కోర్ చేయలేకపోయింది. ఈ బౌలర్ దగ్గర కూడా టీమిండియా జాగ్రత్తగా ఉండాలి. భారత సంతతికి చెందిన right arm fast bowler Saurabh Netravalkar పాకిస్తాన్పై ఎలా కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాడో అందరికీ తెలిసిందే. నేత్రవాల్కర్ ఆరంభంలోనే వికెట్లు పడగొట్టాడు. సూపర్ ఓవర్లో 18 పరుగులను విజయవంతంగా కాపాడుకున్నాడు. ఇప్పుడు భారత్పై కూడా రాణించడమే అతని ప్రయత్నమని తెలుస్తుంది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో స్కోరును సమం చేయడంలో అమెరికా కెప్టెన్ మొనాంక్ పటేల్ కూడా కీలక పాత్రను పోషించారు. అతను 38 బంతులు 50 పరుగులు చేశాడు. మొనాంక్ భారత్పై కూడా బ్యాట్తో అద్భుతాలు చేయాలనుకుంటున్నాడు. ఈ జాబితాలో మొదటి పేరు ఆరోన్ జోన్స్. టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్ కూడా. అతడు 196 కంటే ఎక్కువ స్ట్రైక్ రేటుతో 2 మ్యాచెస్లో 130 పరుగులు చేశాడు. USAపై విజయం సాధించాలంటే టీమిండియా ముందుగా జోన్స్ వికెట్ తీయాల్సి ఉంటుంది. ఇక ఇండియాతో జరిగే మ్యాచ్కి USA తుది జట్టును చూస్తే Steven Taylor, Monank Patel, Andries Gous, Aaron Jones, Nitish Kumar, Corey Anderson, Harmeet Singh, Jesse Singh, Nosthush Kenjige, Saurabh Netravalkar, Ali Khan ఉండే ఛాన్స్ ఉంది. USA తన రెండవ మ్యాచ్లో కూడా పాకిస్తాన్ వంటి బలమైన జట్టును సూపర్ ఓవర్లో ఓడించింది. అయితే మా జట్టు పని ఇంకా పూర్తి కాలేదని, సూపర్ 8కి అర్హత సాధించేందుకు ప్రయత్నిస్తున్నానని 33 ఏళ్ల అలీఖాన్ అభిప్రాయపడ్డాడు. మ్యాచ్ అనంతరం క్రిక్ బస్తో అలీఖాన్ మాట్లాడుతూ, పాకిస్తాన్ వంటి గొప్ప జట్టుపై మా విజయం ఎంతో గొప్పది. మేము చాలా కాలంగా ఈ దశ కోసం ఎదురు చూస్తున్నాం. మేం ఈ అవకాశాన్ని రెండు చేతులతో పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. సూపర్ 8కి అర్హత సాధించడమే మా పని కాబట్టి మా పని ఇంకా పూర్తి కాలేదని నేను అనుకుంటున్నాను. మా జట్టు ప్రయత్నం ప్రస్తుతం ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంది. మేము ఈ జోరును కొనసాగిస్తాం. భారత్ ఐర్లాండ్లపై విజయం సాధిస్తామని ఆశిస్తున్నామంటూ చెప్పుకొచ్చాడు. USA జట్టు బలంగా ఉంది కాబట్టి ఇండియాతో జరిగే మ్యాచ్ హోరాహోరీగా సాగే ఛాన్స్ ఉంది. మరి ఆతిథ్య జట్టును ఓడించి టీమిండియా మూడో మ్యాచ్తోనే సూపర్ 8కి చేరుతుందా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.